హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మమ్మ నా రూమ్లోకి మెల్లగా వచ్చి నా పక్కనే కూర్చుంది. తనకి ఎలా చెప్పాలో తెలియడం లేదు. కానీ భయపడుతూనే నా మీద చెయ్యేసి, కావేరి నీకు పెళ్ళి ఇష్టమేనా అని అడిగింది. నాకు ఇష్టం లేదమ్మా, అయినా నేను చదువుకొని ఉద్యోగం చేయాలనుకుంటున్నా. ఈ టైంలో నన్ను పెళ్లి చేసుకొని పిల్లల్ని కనమంటారా అని గట్టిగా అడిగా. దానికి అమ్మమ్మ, పెళ్లి చేసుకోమని చెప్పడానికి నేను రాలేదు, అసలు బావ మీద నీ ఉద్దేశం ఏంటని అడగడానికి వచ్చాను. ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. నా మనసులో ఉన్న మాటలు అమ్మమ్మకు ఎలా అర్థమయ్యాయో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అయినా అమ్మమ్మకు బావ అంటే చాలా ఇష్టం. బావకి కూడా తన నానమ్మ అంటే చాలా ఇష్టం. తన మాటను చాలా గౌరవిస్తాడు. ఎంతో ప్రేమగా తనతో మాట్లాడుతూ తనకి కావలసినవన్నీ చేస్తూ ఉంటాడు. అమ్మమ్మ ఇలా అడిగేసరికి ఆల్రెడీ బావకి నేనంటే ఇష్టమని మా అమ్మమ్మతో చెప్పినట్టు ఉన్నాడని ఆనందపడ్డాను. ఇంకెందుకు ఆలస్యమని నేను కూడా బావ గురించి అమ్మమ్మతో అసలు విషయం చెప్పేశాను. బావ అంటే నాకు చాలా ఇష్టమని, బావని పెళ్లి చేసుకోవడానికి నేను ఎదురు చూస్తున్నానని, ఇద్దరము మంచి ఉద్యోగాలు సాధించి పెళ్లి చేసుకుంటామని అమ్మమ్మ చెప్పాను. అమ్మమ్మ చాలా ఆనందపడుతూ ఈ విషయమే మీకు ఎలా చెప్పాలో తెలియక నాలో నేనే మదనపడుతున్నాను. ఏదైనా దూరపు సంబంధాలు చేసుకొని నువ్వెక్కడ ఇబ్బంది పడతావో, అన్నీ తెలిసిన నువ్వు మీ బావని వదిలి ఎక్కడ పెళ్ళికి సిద్ధమవుతావో అని చాలా కంగారు పడుతూ నేను ఇంటికి వచ్చాను. కానీ నువ్వు బావని పెళ్లి చేసుకుంటానన్న విషయం చెప్పగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. అయినా నీకు ఒక మాట చెప్తాను, ఈ విషయం మీ బావకు చెప్పు, మీరిద్దరూ ఒక మాట మీద ఉండడం చాలా మంచిది అని సలహా ఇచ్చింది. అమ్మమ్మ మెల్లగా జారుకుంది. ఇంతలోనే మొదటి సంవత్సరం పరీక్షలు పూర్తయ్యాయి. మరికొద్ది రోజుల్లోనే బావ పుట్టినరోజు. ఈరోజు నా ప్రేమ విషయం ఎలాగైనా బావకు చెప్పాలని ఎదురు చూస్తున్నాను. తనకి ఒక అందమైన గిఫ్ట్ కొని నా ప్రేమ విషయం చెప్పడానికి అందంగా రెడీ అయ్యి బావ కోసమే సిద్ధం చేసిన కేకును తీసుకొని బావని ఒక్కడినే బీచ్ దగ్గరికి రమ్మని చెప్పాను. బావ రావడానికి కాస్త ఆలస్యమైంది. ఈలోపే నా మదిలో ఎన్నో ఆలోచనలు. బావను పెళ్లి చేసుకొని మా అత్త మామను బాగా చూసుకొని అందమైన ఇద్దరు పిల్లలను కని తనతో ఆనందంగా జీవితం గడపాలనే ఆలోచనలో ఉండగానే బావ నా దగ్గరకు వచ్చాడు. తన కోసం తెచ్చిన కేకును, తెచ్చిన గిఫ్టును తనకు ఇచ్చి సర్ప్రైజ్ చేశాను. బావ చాలా ఆనందంగా ఫీల్ అయ్యి సంతోషంలో తేలిపోతున్నాడు. ఇదే సరైన సమయమని నా ప్రేమ విషయం ఎలా అయినా బావకి చెప్పాలని మనసులో బాధపడుతూనే బావను గట్టిగా కౌగిలించుకున్నాను. నా గుండె వేగం పెరిగింది. మొదటిసారి ఇంత దగ్గర మా బావను పట్టుకొని మాట్లాడుతున్నాను. బావ, నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం. నిన్ను పెళ్లి చేసుకొని ఆనందంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం అని కళ్ళు మూసుకొని తన చెవిలో చెప్పేశాను. అంతే, ఒక్కసారిగా బావ ఉలికిపడి నన్ను దూరంగా నెట్టేసి, కావేరి నీకు పిచ్చి పట్టిందా? నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? మీ అమ్మ నాన్న భిక్ష పెడితే నేను చదువుకుంటున్నాను. వాళ్ళు నిన్ను గొప్ప స్థాయిలో ఊహించుకుంటున్నారు. అలాంటి వాళ్ళ ఆలోచనలు నేను నాశనం చేయలేను. నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. నా మనసులో ఎప్పుడూ నీ కోరిక గొప్ప స్థానం ఉంది. దానిని వృధా చేసుకోవద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. నా గురించి దూరంగా అడుగులు వేస్తున్న మా బావని చూస్తుంటే సరదాగా ఇసుకలో గుడి కట్టినట్టు, రాకాసి అలలు వచ్చి దాన్ని కూల్చివేసినట్టు నా మదిలో తన కోసం కట్టుకున్న ప్రేమ గుడిని కూల్చి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ప్రశాంతంగా ఉన్న సముద్రం ఒక్కసారిగా అలలతో ఉవ్వెత్తుతున్న ఎగిసిపడుతున్నట్లు నా మనసులో ఆవేదన, నా కళ్ళల్లో కన్నీళ్లు ఆపుకోలేనంత బలంగా నా కంటి నుండి జారిపోతున్నాయి. తనపై పెంచుకున్న ప్రేమ, తనే నా జీవితం అనుకున్న ఆలోచనలు ఇంకేమీ నావి కాదనే ఆవేదన నన్ను కలిచివేస్తుంది. చూస్తుండగానే తను నా ముందు నుంచి మాయమయ్యాడు. ఎక్కడో దూరంగా ఉన్న ఆకాశాన్ని, సముద్రాన్ని చూసి ఆ రెండు కలిసి ఉన్నాయని భ్రమలో ఇన్నాళ్ళు బ్రతికినట్లు తను మనసులో నేనున్నాననే భ్రమలో బ్రతకడం, ఆ భ్రమ నన్ను చెప్పుకోలేనంత బాధ పెట్టడం, ఇవన్నీ చెప్పుకోలేని భావాలే. కడలి మరింత ఉప్పుగా మారిపోతుందేమో నేను వదిలే ఈ కన్నీళ్లను తనలో చేర్చుకొని. ఎన్నో ప్రేమలను చూసిన కడలి ఈరోజు నా కన్నీళ్లకు సాక్ష్యంగా నిలిచింది. లోతైన తన గర్భంలో నా సాక్ష్యాలను నిక్షిప్తం చేసుకుంది. అందరూ అంటారు కదా, ఒక్కసారి సముద్రంలో జార విడుచుకున్న వస్తువులు మళ్ళీ దొరకడం కష్టమని. మరి ఇప్పుడు తన చెంతే మా బావని చేజార్చుకున్న ఇది మళ్ళీ దొరికిన సముద్రం నా కన్నీళ్లకు సమాధానం చెప్పిన అన్ని గట్టిగా ఏడుస్తూ చాలా సమయం అక్కడే ఉండిపోయాను. చీకటి పడ్డ తర్వాత నా కన్నీళ్లను దిగమింగుకుంటూ ఇంటికి చేరుకున్నాను. అమ్మ నన్ను ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది. తనకి ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు. నాకు మొదటిసారి అబద్ధం చెప్పి నేను నా రూమ్లోకి వెళ్ళి ఆకలిగా లేదని చెప్పి నా మంచం పైన పడుకున్నాను. అసలు ఎక్కడ తప్పు జరిగిందో, నాలో ఏ లోపం ఉందో, బావ ప్రేమకు నేనెందుకు సరిపోలేదో, తను నన్ను ఎందుకు వద్దనుకున్నాడో, ఇలా ఎన్నో ఆలోచనల మధ్య రాత్రి ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు. అయినా నేనంటే ఎందుకు ఇష్టం లేదో రేపు ఉదయం బావని అడిగి తెలుసుకోవాలని బలంగా అనుకున్నా. ప్రతి గడియ చాలా కష్టంగా నడుస్తుంది. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందో, నా ప్రశ్నలన్నీ తనని ఎప్పుడు అడుగుతావా అని ఎదురు చూస్తున్నాయి. ఎదురు చూస్తున్న ఉదయం రానే వచ్చింది. ఎక్కడ అడగాలి, ఎలా అడగాలి అని ఆలోచిస్తున్న సమయంలో మా నాన్న ఆ రోజు ఆయనకు ఆఫీస్కు సెలవని, రోజంతా ఇంట్లోనే ఉంటారని మా అమ్మతో చెప్పి పాల ప్యాకెట్ కోసం బయటికి వెళ్ళారు. అప్పుడే నాకు ఒక ఉపాయం వచ్చింది. మా నాన్న చేతక్ స్కూటర్ తీసుకొని మా బావ నేను కాలేజీకి వెళ్ళాలని ప్లాన్ చేశాను. అనుకున్నట్లుగానే మా నాన్నను స్కూటర్ ఇవ్వడానికి ఒప్పించి మా బావ డ్రైవ్ చేస్తుంటే నేను వెనుక సీట్లో కూర్చున్నాను. స్కూటర్ ఇంటి నుండి 100 మీటర్లు దాటిందో లేదో నా మనసులో ప్రశ్నల వర్షం మా బావ మీద కురిపిస్తుంది. మా బావ వెంటనే, దీనికోసమేనా స్కూటర్ పైన వెళ్ళడానికి ప్లాన్ చేశావు అని అడిగాడు. అవును, నువ్వు నన్ను ఎందుకు కాదనుకుంటున్నావో ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి అని అన్నాను. నేను నిన్ను కాదనుకోవడం లేదు. నీ పైన నాకు చాలా అభిమానం ఉంది. మీ అమ్మా నాన్నలు అంటే చాలా గౌరవంగా ఉంటుంది. నువ్వు నన్ను చేసుకుంటే తక్కువ అవుతావేమోనని నా భయం. అందుకే చిన్నప్పటి నుండి నువ్వంటే గౌరవంగానే చూశాను. అయినా నాకు మహాలక్ష్మి అంటే చాలా ఇష్టం. ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. నన్ను కాదన్నాడే బాధ కన్నా మహాలక్ష్మిని ప్రేమిస్తున్నాడనే విషయం ఇంకా బాధించింది. ఆ బాధను దిగమింగుతూనే, అసలు నీ ప్రేమ ఎప్పుడు మొదలైంది? కనీసం నాకు కూడా చెప్పలేదు అని తనని అడిగాను. మహాలక్ష్మిపై విజయ్ ప్రేమ తన మాటల్లో. స్కూల్లో తనని మొదటిసారి చూసినప్పుడే మాట్లాడకుండా అలా ఉండిపోయా. అప్పుడే నువ్వు తనని నా దగ్గరకు తీసుకువచ్చి నన్ను మా బావ అని తనకు పరిచయం చేసినప్పుడు నా ఆనందం ఆకాశానికి చేరింది. నేను భయపడడం చూసి తను నాకు ధైర్యం చెప్తుంటే మా అమ్మలా అనిపించింది. ఒక్కసారిగా నా మనసులో తను నా సొంతమనే భావన మొదలైంది. తనని ఊరు తీసుకెళ్ళినప్పుడు మొదటి రోజు నువ్వు రాధ బయటికి వెళ్ళారు. అప్పుడు తనకి బాగాలేదని తన తలకు జెండుబామ్ రాస్తుంటే నా సొంత మనిషికి సేవలు చేస్తున్నట్టు అనిపించింది. నీటిలో మునిగిపోయిన తనని భుజాన వేసుకొని నడుస్తుంటే తన బాధ్యతలన్నీ ఇక నేనే మొయ్యాలి అనేంత ఆనందం అనిపించింది. ఊర్లో మన వీధి కుర్రవాళ్ళు తనని ఏడిపిస్తుంటే ఎక్కడ లేని కోపం, వాళ్ళని అక్కడికక్కడే కొట్టి చంపేయాలన్నంత కోపం ముంచుకొచ్చేది. తనని అంటే నాకెందుకు అంత కోపం వచ్చిందో తెలియదు. ఇవన్నీ తనకి చెప్పుకోలేని నా ప్రేమ భావాలే అని తర్వాత అర్థమైంది.
తన పుట్టినరోజుకి నా గుర్తుగా ఏదైనా బహుమతి ఇవ్వాలని చాలా రోజుల నుంచి డబ్బులు దాచి తనకి ఇష్టమైన మట్టి గాజులు గిఫ్ట్గా ఇచ్చాను. అవి వేసుకున్న తనను చూస్తే మహారాణిలా అనిపించింది. రోజు తనతో స్కూల్కు వెళ్ళడం, తనతో చదువుల్లో పోటీ పడడం, తనను చూస్తూ రోజులు గడిపేయడం, నాకే తెలియని ఎన్నో చెప్పుకోలేని భావాలు. నాలో ఎవరికీ తెలియని నిజం ఏంటంటే తనకి లవ్ లెటర్ రాసింది కూడా నేనే. తనపై ప్రేమను ఎలా చెప్పాలో తెలియక ఉత్తరం రూపంలో రాసి తన బ్యాగులో పెట్టాను. కానీ తను అంత పెద్ద గొడవ చేసేసరికి తనకు నా ప్రేమను చెప్పాలనే కోరికలను పూర్తిగా చంపేసుకున్నాను.